శుక్రవారం రోజు స్త్రీలు ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది? లక్ష్మీ కటాక్షం కోసం శుక్రవారం రోజు స్త్రీలు చేయదగిన కొన్ని పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది పూజలు, ధ్యానం, పారాయణాలు మరియు కొన్ని ఇతర శుభకార్యక్రమాల కలయికతో రూపొందించబడింది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందేందుకు శుక్రవారం రోజు స్త్రీలు ఆచరించాల్సిన పద్ధతులు. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనం శుక్రవారం రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి స్త్రీలు ఆచరించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే సిరి సంపదలు, సౌభాగ్యం కలుగుతాయని నమ్మకం. ఇప్పుడు మనం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ పూజను ప్రారంభిద్దాం. ముందుగా పూజకు సంకల్పం చెప్పుకుందాం. అందరూ కళ్ళు మూసుకుని ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఈరోజు శుక్రవారం. నేను, మీ పేరు, నా కుటుంబం శ్రేయస్సు, ధన ధాన్యవృద్ధి, సకల శుభాలు కలుగుట కొరకు, లక్ష్మీదేవి అనుగ్రహం కొరకు ఈ పూజను ఆచరిస్తున్నాను. లేదా మనసులో సంకల్పించుకోవచ్చు. ప్రాథమిక పూజ మరియు దీపారాధన. ఇప్పుడు మనం పూజను ప్రారంభిద్దాం. ముందుగా పరిశుభ్రమైన ప్రదేశంలో అమ్మవారి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచండి. బియ్యపు పిండితో ముగ్గు వేసి అమ్మవారిని అలంకరించండి. ఎర్రటి పువ్వులు, ముఖ్యంగా కలువ పువ్వులు అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. దీపారాధన. రెండు దీపాలను వెలిగించండి. ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం చాలా శుభప్రదం. దీపాలు వెలిగిస్తూ శ్రీ మహాలక్ష్మే నమః అని పదకొండు సార్లు జపించండి. ఈ సమయంలో మృదువైన లక్ష్మీ స్తోత్రాలు లేదా భజనలు నేపథ్య సంగీతంగా వినిపించవచ్చు. దీపారాధన మన జీవితంలో అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవిని మనం నిత్యం వెలుగులో కొలవాలి. అష్టలక్ష్మి స్తోత్ర పారాయణం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఇప్పుడు మనం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన అష్టలక్ష్మి స్తోత్రాన్ని పారాయణం చేద్దాం. అష్టలక్ష్మి అంటే లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాలు. ఈ ఎనిమిది రూపాలు మనకు ఆరోగ్యం, సంపద, ధైర్యం, జ్ఞానం, విజయం, సంతానం, ధాన్యం మరియు మోక్షం వంటి వాటిని ప్రసాదిస్తాయి. స్పష్టంగా అష్టలక్ష్మి స్తోత్రాన్ని లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదువుతారు. పాల్గొనేవారు కూడా వీలైతే అనుసరించవచ్చు లేదా శ్రద్ధగా వినవచ్చు.
లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణం చేయడం వల్ల అమ్మవారి సహస్రనామాలను పఠించిన ఫలితం లభిస్తుంది. ప్రతి నామము అమ్మవారి యొక్క ఒక్కొక్క గుణాన్ని తెలియజేస్తుంది. నైవేద్యం మరియు మంత్ర జపం. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం సమర్పిద్దాం. శుక్రవారం రోజు అమ్మవారికి పాయసం, శనగలు, బెల్లం లేదా పండ్లు సమర్పించడం చాలా శుభప్రదం. మీరు ఇంట్లో సిద్ధం చేసుకున్న ఏ నైవేద్యం అయినా భక్తితో సమర్పించవచ్చు. నైవేద్యం సమర్పిస్తారు. నైవేద్యం సమర్పించిన తర్వాత కనీసం నూట ఎనిమిది సార్లు ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం క్లీం ఓం మహాలక్ష్మే నమః అనే లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత శక్తివంతమైనది. ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. కళ్ళు మూసుకుని మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మీ మనసులో లక్ష్మీదేవి రూపాన్ని స్మరించుకోండి. ఆమె కమలంపై కూర్చుని వరద ముద్రలో ఉన్నట్లు ఊహించుకోండి. ఆమె నుండి దివ్యమైన కాంతి మీపై ప్రసరిస్తున్నట్లు భావించండి. ఇప్పుడు మనసులో లక్ష్మీదేవిని ప్రార్థించండి. మీకు కావాల్సినవి అడగండి. కేవలం ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం, శాంతి, జ్ఞానం, కుటుంబ సౌభాగ్యం వంటి వాటిని కూడా కోరండి. అమ్మవారు కోరికలు తీర్చే కల్పవృక్షం. మంగళహారతి మరియు ముగింపు. ఇప్పుడు మంగళహారతి ఇద్దాం. అమ్మవారికి హారతి ఇస్తూ ఆమెకు కృతజ్ఞతలు తెలియజేయండి. హారతి ఇస్తారు. లక్ష్మీదేవి ఆర్తి పాటలు పాడుతారు. హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేయండి. పూజలో ఏమైనా తప్పులు జరిగితే క్షమించమని కోరండి. ఈరోజు మనం చేసిన పూజ ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలుగుతుందని ఆశిస్తున్నాను. శుక్రవారం రోజు ఈ పూజతో పాటు కొన్ని ఇతర పనులు కూడా లక్ష్మీ కటాక్షానికి దోహదపడతాయి. అవి: పరిశుభ్రత, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, ముఖ్యంగా పూజా మందిరాన్ని, వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవడం. తులసి పూజ, సాయంత్రం తులసి కోట దగ్గర దీపం వెలిగించడం. దానం, పేదలకు లేదా అవసరమైన వారికి దానం చేయడం. గోమాత సేవ, గోమాతకు ఆహారం పెట్టడం. ఇంటికి వచ్చిన వారిని గౌరవించడం, ఇంటికి వచ్చిన అతిథులను ప్రేమగా, గౌరవంగా చూసుకోవడం. ఈ ఆచారాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. మరియు లక్ష్మీ కటాక్షం కోసం శుక్రవారం రోజు చేయదగిన ప్రధాన పనులను వివరిస్తుంది. ఈ స్క్రిప్ట్ను మీ అవసరాలకు తగ్గట్టుగా మార్చుకోవచ్చు. శుక్రవారం రోజు స్త్రీలు చేయకూడని పనులు.
ఇది కేవలం సాంప్రదాయ నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది మరియు దీనిని అనుసరించడం అనేది వ్యక్తిగత నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. శుక్రవారం రోజు స్త్రీలు చేయకూడని పనులు. ఈరోజు మనం శుక్రవారం రోజు లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గకుండా, సిరి సంపదలకు ఆటంకం కలగకుండా స్త్రీలు ఏ పనులు చేయకూడదో తెలుసుకోబోతున్నాం. శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజున కొన్ని నియమాలను పాటించడం చాలా ముఖ్యం. అప్పుడే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు. శుక్రవారం రోజున డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుందని నమ్మకం. డబ్బు అప్పు ఇవ్వడం. శుక్రవారం రోజున డబ్బును అప్పుగా ఇవ్వడం అశుభం అని చాలామంది నమ్ముతారు. దీనివల్ల ధన నష్టం కలిగే అవకాశం ఉందని, తిరిగి రావడం కష్టమని చెబుతారు. ఈ రోజున అప్పు ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్తుందని ఒక నమ్మకం ఉంది. డబ్బు తీసుకోవడం. ఒకవేళ అత్యవసరం అయితే తప్ప శుక్రవారం రోజు అప్పుగా డబ్బు తీసుకోవడం కూడా మంచిది కాదు. ఇది రుణ భారాన్ని పెంచుతుందని, ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుందని భావిస్తారు. అనవసరమైన ఖర్చులు. ఈ రోజున అనవసరమైన లేదా విలాసవంతమైన వస్తువులను కొనడం, అధికంగా ఖర్చు చేయడం మంచిది కాదు. లక్ష్మీదేవి పొదుపును, సద్వినియోగాన్ని ఇష్టపడుతుంది. అవసరం లేని వాటికి డబ్బు ఖర్చు చేయడం వల్ల ధనం వృధా అవుతుందని నమ్మకం. నగదును జాగ్రత్తగా ఉంచుకోవడం. శుక్రవారం రోజున నగదును అజాగ్రత్తగా వదిలేయడం, డబ్బు సంచులు లేదా పర్సులను ఖాళీగా ఉంచడం మంచిది కాదు. లక్ష్మీదేవి స్థిరత్వాన్ని, శుభ్రతను కోరుకుంటుంది. ఇంటి పనుల్లో నివారించాల్సినవి. ఇంటి పనుల విషయంలో కూడా శుక్రవారం కొన్ని నియమాలను పాటించాలి. ఇవి ఇంటిలోని సానుకూల శక్తిని కాపాడటానికి సహాయపడతాయి. ఇంట్లోని చెత్తను బయట పడేయడం, ఇల్లు తుడవడం. సాయంత్రం సమయంలో ఇల్లు తుడవడం లేదా చెత్తను బయట పడేయడం మంచిది కాదని చాలామంది నమ్ముతారు. సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఇంటిలోకి ప్రవేశిస్తుందని, ఆ సమయంలో చెత్తను బయట పడేయడం వల్ల ఆమె ఆగ్రహానికి గురవుతుందని భావిస్తారు. ఒకవేళ శుభ్రం చేయాల్సి వస్తే ఉదయం పూటే పూర్తి చేసుకోవాలి. ఇంట్లో కలహాలు. శుక్రవారం రోజున ఇంట్లో గొడవలు పడటం, పెద్దగా అరవడం, అశుభకరమైన మాటలు మాట్లాడటం అస్సలు చేయకూడదు. లక్ష్మీదేవి శాంతిని, సామరస్యాన్ని ఇష్టపడుతుంది. కలహాలు జరిగే చోట ఆమె నిలవదని నమ్మకం. ఎక్కువ సమయం నిద్రపోవడం. శుక్రవారం రోజు ఉదయం పూట ఆలస్యంగా నిద్రలేవడం మంచిది కాదు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి, స్నానం చేసి, ఇంటిని శుభ్రం చేసుకోవడం శుభప్రదం. ఆహార నియమాలు మరియు ఇతర విషయాలు.
ఆహారం విషయంలో కూడా కొన్ని నియమాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. అశాకాహారం తినడం. శుక్రవారం రోజున మాంసాహారం లేదా అశాకాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి తినడం మంచిది కాదని చాలామంది నమ్ముతారు. ఈ రోజున సాత్విక ఆహారం తీసుకోవడం ఉత్తమం. చింతపండు, పుల్లటి పదార్థాలు. శుక్రవారం రోజు చింతపండు, పుల్లటి పదార్థాలు ఎక్కువగా వాడకూడదని కొందరు నమ్ముతారు. ఇది అమ్మవారికి ఇష్టం లేని అంశంగా భావిస్తారు. శ్రీగంధం వాడకపోవడం. శుక్రవారం రోజున శ్రీగంధాన్ని పూజలో వాడకపోవడం మంచిది కాదని కొందరు చెబుతారు. అమ్మవారికి శ్రీగంధం అంటే చాలా ప్రీతికరమైనది. మనం ఇంతవరకు శుక్రవారం రోజు స్త్రీలు చేయకూడని పనుల గురించి తెలుసుకున్నాం. ఈ నియమాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి: డబ్బు అప్పు ఇవ్వడం, తీసుకోవడం మానుకోండి. సాయంత్రం పూట ఇల్లు తుడవడం, చెత్త పడేయడం చేయకండి. ఇంట్లో గొడవలు, కలహాలకు దూరంగా ఉండండి. అశాకాహారం, పుల్లటి పదార్థాలు తినడం మానుకోండి. అనవసరమైన ఖర్చులు చేయకండి. ఈ నియమాలు కేవలం సాంప్రదాయ నమ్మకాలపై ఆధారపడి ఉంటాయి. వీటిని పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీ జీవితంలో సిరిసంపదలు, సౌభాగ్యం కలుగుతాయని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.